అండి, ఒక కస్టమర్ వాళ్ళ ఇంట్లో చిన్న బర్త్డే ఫంక్షన్ ఉందని జస్ట్ ఇందాక మన మధ్యాహ్నమే రీసెంట్గా తీసుకొచ్చి ఇచ్చారు. రేపు మార్నింగ్ వెళ్ళిపోతారంట, అందుకని కొంచెం అర్జెంట్గా స్టిచ్ చేయమన్నారు. హెమ్మింగ్ కూడా వాళ్ళే చేసుకుంటా అన్నారు. హెమ్మింగ్ పూర్తయ్యేలా చూడండి, శారీ మీద బ్లౌజ్ వచ్చి డిఫరెంట్గా అన్నది వచ్చింది, నెట్టెడ్ వచ్చింది. బ్లౌజ్ పీస్ అయితే చాలా బాగా ఇచ్చాడు. హ్యాండ్స్ కూడా అందుకే మొత్తం ఫుల్ హ్యాండ్స్ అన్నది వచ్చింది. క్లాత్ అనేది ఎక్కువనే. మన జాకెట్ సైజ్ కూడా చిన్న సైజు మూలన కొంచెం హ్యాండ్ కూడా బాగా వచ్చింది. బ్యాక్ బోట్ నెక్ స్టైల్ ఇచ్చి డ్రాప్ నెక్ ఇచ్చి థ్రెడ్స్ ఇచ్చాను. ఫ్రంట్ త్రికోణం నెక్ అనేది ఇచ్చాను. శారీ మీద బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చింది. ఇదేమో ఇది ఒక శారీ సెమీ పట్టు టైప్లా ఉంది. దీనికి బ్లౌజ్ కూడా డిఫరెంట్ కలరు కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. కట్ వర్క్ అన్నది డిజైన్ చేయమన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి రన్నింగ్ అయితే కట్ వర్కే రన్నింగ్ అవుతుంది. మనకి పది బ్లౌజులు ఇచ్చిన మ్యాక్సిమం ఆరు బ్లౌజులు అనేవి కట్ వర్క్లే వస్తున్నాయి. ఇది వరకు మగ్గం వర్కు, మిషన్ ఎంబ్రాయిడింగ్ రన్నింగ్లో ఇప్పుడు ఎలాగుందో ఇప్పుడు ప్రస్తుతానికి రన్నింగ్ అయితే కట్ వర్కే నడుస్తుంది. కట్ వర్క్ నెక్ లేనిదే బ్లౌజ్ అన్నది లేదు. ఇప్పుడు ట్రెండీ నెక్ అయితే సాగుతున్నది అయితే కట్ వర్క్ అనేది చెప్పాలి. నెక్స్ట్ వచ్చి మనకి డ్రెస్ మెటీరియల్ అనేది ఇచ్చారు. స్ట్రైట్ కట్ ప్యాంటు పాకెట్లు అనేది స్టిచ్ చేయమన్నారు. చూడండి, స్ట్రైట్ కట్ ప్యాంటుకి ఎలాస్టిక్ అనేది వేసాను. ఎలాస్టిక్ వేసి ప్యాంటు స్ట్రైట్ కట్ పెట్టి పాకెట్ అనేది స్టిచ్ అని. ఇది మొత్తానికి ఇచ్చిన మన మెటీరియల్. ఇది చున్నీ, టాపు, ప్యాంటు. టాప్ వచ్చి V neck shape, neck shape అన్నది డ్రెస్ మెటీరియల్ అనేది ఉంది. దీనికి బోట్ నెక్ స్టైల్ అనేది ఇచ్చాను, ఎందుకంటే వీ నెక్ షేప్ కదా, మనకి కొంచెం పైన బ్రాడ్ కావాలనేది. చూడండి, ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో V neck shape. Okay friends, video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.